హాయ్ వివర్స్, అందరికి welcome friends, మన ఛానల్కి స్వాగతం. ఫ్రెండ్స్, నిన్న యూపీ వారియర్స్ వర్సెస్ రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరు మధ్య మ్యాచ్ అయితే అయింది. సో ఇద్దరు కూడా ఎలిమినేట్ అయితే అయిపోయారు. ఈ అన్న మార్క్ అయితే అఫీషియల్గా వచ్చేసింది. అయితే చాలా చాలా ఉత్కంఠభరితమైన మ్యాచ్ అయితే చూసాం మనం. సో ఈరోజు ఛాంపియన్స్ ట్రోఫీ ఫైనల్ మరి ఇండియా వర్సెస్ న్యూజిలాండ్ ఇక మరి కాసేపట్లో స్టార్ట్ అవబోతుంది కాబట్టి, సో ఎవరు ఛాంపియన్గా నిలుస్తారని మీరు అనుకుంటున్నారో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, ఇక ముంబై ఇండియన్స్ వాళ్ళకి ఒక గుడ్ న్యూస్ ఏంటంటే, ముంబై ఇండియన్స్ ఫ్యాన్స్ విలియమ్స్ స్థానంలో బెన్ వాషిని తీసుకున్నారు. South Africa player and fast bowling plus batting కూడా చేయగలుగుతాడని తెలుస్తుంది. సో ఇది మంచి మూవ్ అని చెప్పుకోవచ్చు. బ్యాటింగ్ డెప్త్ కూడా పెరిగే అవకాశం మనకి ఉంటుంది కాబట్టి. సో ముంబై ఇండియన్స్ ఫ్యాన్స్ ఎవరన్నా చూస్తుంటే ఖచ్చితంగా కామెంట్ చేయండి, ఈసారి ఏమన్నా టైటిల్, సిక్స్త్ టైటిల్ ఉందా లేదా అనేది. ఓకే ఫ్రెండ్స్, ఇక ఏమాత్రం లేట్ చేయకుండా మనం టాపిక్లోకి వెళ్ళిపోదాం. So let's move to the topic.
Yeah, hi, hello, నమస్తే my dear HYT Creators YouTube channel. మీకు గనక మా వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేయండి, అలాగే కామెంట్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్నటువంటి ఆప్షన్స్లోకి వెళ్ళి ఆల్ అనే ఆప్షన్ని సెలెక్ట్ చేసుకోండి. ఇలా సెలెక్ట్ చేసుకోవడం ద్వారా మా వీడియోస్ ఎప్పటికప్పుడు అందరికంటే ముందుగా మీకు నోటిఫికేషన్లో వస్తుంది.
సో టాస్ గెలిచి మొదట ఫీల్డింగ్ ఎంచుకున్న స్మృతి మంధాన ఆర్సీబీ వాళ్ళకి ఏ మాత్రం మంచి స్టార్ట్ అయితే రాలేదు. చాలా బ్యాడ్ స్టార్ట్ అని చెప్పుకోవచ్చు. యూపీ వారియర్స్ టాస్ ఓడిపోయినందుకైనా హ్యాపీ ఫీల్ అవుతారు. Why? Because first ball నుంచే ఇంటెంట్ కనబడింది, attacking intent. Georgia Voll and Grace Harris ఇద్దరు కలిసి మంచిగా అటాకింగ్ గేమ్ అయితే ఆడుతూ వచ్చారు. 77 రన్స్ పార్ట్నర్షిప్ వచ్చింది. పవర్ ప్లే ముగిసే సమయానికి 60+ ఉన్నింది. అయితే తర్వాత 77 రన్స్ వేసి గ్రేస్ హ్యారిస్ 39 రన్స్ వేసి అవుట్ అయింది, రన్అట్ అయితే అయింది. అయితే ఈ పార్ట్నర్షిప్కి బ్రేక్ పడిన తర్వాత మొమెంటం ఎక్కడ కోల్పోతుంది అన్న దృష్టిలో లేదు. కిరణ్ నవ్గిరే రావడం, కిరణ్ నవ్గిరే వచ్చి రాగానే అటాకింగ్ ఇంటెంట్ అయితే కనబడింది. ముఖ్యంగా కిరణ్ నవ్గిరే గురించి చెప్పాలి అంటే తను 40 రన్స్, 46 రన్స్ చేసింది 15 బాల్స్లో. But unfortunately fastest half century అయితే చూడలేకపోయామని చెప్పుకోవచ్చు. బట్ మంచిగా ఆడుతూ ఆడుతూ ఫీల్డ్లో క్యాచ్ ఇచ్చి అవుట్ అయింది. 5 సిక్స్లు, ఒక ఫోర్, రెండు ఫోర్లు ఏమో ఉన్నాయి. అయితే కిరణ్ నవ్గిరే కొట్టే షాట్స్కి ఎంపైర్ కూడా బిత్తరపోయారని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఒకనొక స్టేజ్లో అది 4 ఇవ్వాలా 6 ఇవ్వాలా అన్న ప్రెషర్కి కూడా గురయ్యాడు ఎంపైర్. అదేవిధంగా ఆ బాల్ కూడా అసలు high up in the air వెళ్తూనే ఉంది. ఎవరు కూడా కెమెరా కూడా కనిపించకపోవడం అది చాలా చాలా పవర్ఫుల్ షాట్స్ అని చెప్పుకోవచ్చు నిన్న కిరణ్ నవ్గిరే బ్యాట్ నుంచి. అయితే 11 ఓవర్స్కి 125 స్కోర్ ఉంటే 12 ఓవర్స్కి 147 స్కోర్ ఉంది. చెప్పండి, ఇక్కడ కిరణ్ నవ్గిరే ఎంత అటాకింగ్ గేమ్ అయితే ఆడుతూ వచ్చిందో. సో దానికి తోడుగా జార్జియా వోల్కి కూడా ఎలాంటి ప్రెషర్ లేకుండా మంచిగా రావడం జరిగింది. 40+ రన్స్ పార్ట్నర్షిప్కి బ్రేక్ పడింది. అయితే తర్వాత షినల్ హెన్రీ వచ్చింది. నేను అనుకున్నాను దీప్తి శర్మ వస్తుందేమో, ఎక్కడ మొమెంటం పోతుందేమో, మంచి మొమెంటం ఉంది కదా అని చెప్పేసి. కానీ వాళ్ళ గేమ్ ప్లాన్స్ వేరున్నాయి. షినల్ హెన్రీ రావడం, షినల్ హెన్రీతో కలిసి ఒక పార్ట్నర్షిప్ బిల్డ్ చేయడం, కానీ షినల్ హెన్రీ 19 రన్స్ వేసి అవుట్ అవ్వడం, అది కూడా జార్జియా వేర్హాంకే రావడం జరిగింది. వికెట్ 2 వికెట్స్ జార్జియా వేర్హామ్ తీసుకుంది. ఆ తర్వాత సోఫీ ఎక్లెస్టన్ వాల్యుబుల్ రన్స్ అయితే యాడ్ చేస్తూ వచ్చింది. అయితే తను కూడా 13 రన్స్ వేసి అవుట్ అయింది. కానీ జార్జియా వాళ్ళకి చక్కటి సహకారం అయితే అందించింది. ఎందుకంటే తను 100కి వెళ్తున్న మూమెంటంలో అన్ఫార్చునేట్లీ నిన్న కూడా ఒక 100 అయితే మిస్ అయ్యాము. చాలా క్లోజ్ టు వస్తున్నారు కానీ 100 చేయలేకపోతున్నారు. సో మొత్తంగా 13 రన్స్ వేసి అవుట్ అయిన తర్వాత దీప్తి శర్మ రావడం, దీప్తి శర్మ క్రీజ్లోకి వచ్చేసరికి జార్జియా వోల్ 98 మీద బ్యాటింగ్ చేస్తుంది. సింగిల్ తీసి స్ట్రైక్ ఇచ్చింది. 2 రన్స్కి వెళ్ళే క్రమంలో దీప్తి శర్మ రన్అట్ అవ్వడం, జార్జియా వోల్ నాట్అవుట్గా 99 రన్స్తో ఉండిపోవాల్సి వచ్చింది. సో 17 ఫోర్స్ అండ్ 1 6 ఉండటం జరిగింది తన ఇన్నింగ్స్లో. సో వేర్హాంకి 2 వికెట్లు రాగా ఓకే ఒక వికెట్ అయితే రావడం జరిగింది. సో షాలెడిన్ మాత్రం చాలా ఎక్స్పెన్సివ్గా ప్రూవ్ అయింది. అందరూ ప్రతి ఒక్కరు మాత్రం 40+ రన్స్ అయితే ఇస్తూ వచ్చారు. అంత ఇంత ఎకనామికల్గా వేసింది మాత్రం 35 రన్స్ ఇచ్చింది ఎలిస్ పెర్రీ. కానీ స్నేహ రాణాకి ఒకటే ఓవర్ ఇచ్చారు, ఇంకా ఓవర్స్ ఇచ్చింటే బాగుండేదేమో అని నా ఒపీనియన్. సో మొత్తంగా ఎక్స్ట్రాస్ 8 ఇచ్చారు.
అనంతరం లక్ష్య ఛేదనను ఆరంభించిన ఆర్సీబీకి మాత్రం స్టార్ట్ అయితే అంతగా మంచి స్టార్ట్ అయితే కాదు. స్మృతి మంధాన 4 రన్స్ వేసి ఎప్పట్లాగే వెళ్ళిపోవడం జరిగింది. కానీ నిన్న ఇరు జట్ల నుంచి 2-2 చేంజెస్ అయితే చూసాం మనం. ఇక్కడ సైడు పూనం కేర్నాథ్తో పాటు అంజలి సర్వాణి రావడం యూపీ వారియర్స్ సైడు, ఇటు సైడ్ ఏమో షార్లెట్ డీన్తో పాటు మేఘన ఒకవేళ ఫస్ట్ నుంచి ఉండుంటే మాత్రం ఆర్సీబీ కథ వేరే ఉండేది. కానీ జరగాల్సిన డ్యామేజ్ అంతా జరిగిన తర్వాత మేఘనాన్ని తీసుకురావడం జరిగింది. సో అయితే వీళ్ళిద్దరి మధ్య 29 రన్స్ పార్ట్నర్షిప్ వచ్చింది, అది కాస్త బ్రేక్ అయింది. కానీ 27 రన్స్ వేసి మేఘన కూడా అవుట్ అయింది. అయితే దీప్తి శర్మ చక్కటిగా ప్లాన్ చేసి 28 రన్స్ వేసి బిగ్ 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 వికెట్ అయితే తీసుకోవడం జరిగింది. ఎలిస్ పెర్రీ వికెట్ అది కూడా, సారీ, దీప్తి శర్మ కాదు, అంజలి సర్వాణి తీసుకోవడం జరిగింది. అంజలి సర్వాణి రావడమే స్టంప్స్ని అటాక్ చేయడం, స్ట్రగుల్ అవ్వడం, ఏమై క్లీన్ బౌల్డ్ అవ్వడం జరిగింది. 28 రన్స్ అవుట్ అయింది. అయితే వికెట్లు పడుతున్న నేపథ్యంలో కనికా ఓజాతో కలిసి రాఘవి కూడా 14 రన్స్ వేసి అవుట్ అయిన తర్వాత కనికా ఓజాతో కలిసి రిచా ఘోష్ మంచి పార్ట్నర్షిప్ బిల్డ్ చేసింది. బట్ 69 రన్స్ వేసి అవుట్ అయింది. ఆమె కారణంగానే, ఆమె ఇన్నింగ్స్ కారణంగానే 200 వరకైనా రీచ్ అవ్వగలిగింది ఆర్సీబీ అని చెప్పుకోవచ్చు. కానీ రిచా ఘోష్ అవుట్ అయ్యే సమయానికి క్లోజ్ టు 170+ ఉండింది స్కోర్. ఇక కనికా కూడా త్వరగానే వెళ్ళిపోవడం. స్నేహరాణా ఇన్నింగ్స్ చాలా గుడ్ ఇన్నింగ్స్ అని చెప్పుకోవచ్చు, ఎంటర్టైనింగ్ ఇన్నింగ్స్ అని చెప్పుకోవచ్చు. 26 రన్స్ వేసింది. తను కూడా పూనం కేర్నాథ్కి క్యాచ్ ఇచ్చి అవుట్ అవ్వడం జరిగింది. సో దీప్తి శర్మకి 4 వికెట్లు రాగా సోఫియా ఎక్లెస్టన్కి 3 వికెట్లు వచ్చాయి. అండ్ ఒక రన్అట్, సారీ, ఒక రన్అట్తో పాటు చినెల్ హెన్రీకి ఒక వికెట్ అయితే రావడం జరిగింది. Extras only 7. So 12 runs తేడాతో ఘనమైన విజయాన్ని సాధించింది యూపీ వారియర్స్. పోతూ పోతూ ఆర్సీబీ కూడా యూపీ వారియర్స్ని ఎలిమినేట్ చేసేసింది. ఇద్దరు కూడా ఎలిమినేట్ అయితే అయిపోయారు. ఇక player of the match award అయితే no doubt, no surprise, Georgia వోల్కి player of the match award అయితే వరించడం జరిగింది. Thank you friends. ఇలాంటి అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్, షేర్, లైక్, కమెంట్ చేయండి. మరొక అప్డేట్తో మీ ముందుంటాను ఫ్రెండ్స్. అంతవరకు సెలవు, నమస్కారం.